వైసిపి నేత వంగవీటి నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు. దేశ ప్రజలు నివ్వెరపోయిన విధంగా తిరుమల లడ్డూ ప్రసాదంపై అసత్య ప్రచారాలు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ దర్యాప్తు చేపట్టి ఎలాంటి పశువుల కొవ్వు లేదని రిపోర్ట్ ఇచ్చినా దుష్ప్రచారాన్ని ఆపడం లేదు. రాష్ట్రంలో ఒక సొంత రాజ్యాంగం తీసుకున్నారు. రెడ్ బుక్ పేరుతో బ్లడ్ పాలన సాగిస్తున్నారు. రాష్ట్రంలో ఒక నియంత పాలన జరుగుతుంది. ఇంట్లో మహిళలు ఉన్నారు అని కూడా చూడకుండా దాడులకు బరితెగించారు. పోలీసులు దగ్గరుండి దాడులు చేపించారు. గుంటూరు నగరం నడిబొడ్డున ఇలాంటి ఘటన జరిగిందంటే అర్థం ఏంటి? గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఆమె భర్త గల్లా రామచంద్రరావు దగ్గరుండి దాడులు చేయించారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కలిసి కుట్ర చేశారు.
మీద పెట్రోల్ బాంబులు వేసి మరీ తగలబెట్టారు. ఎక్కడ సంస్కృతి అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ఏమి ఏమి చెప్పదలుచుకుంటున్నారు మీరు? ఇంట్లో ఆడవాళ్ళని భయపెట్టే విధంగా కనీసం పోలీసులు అనేవాళ్ళు కూతవేటు దూరంలో ఉండి కూడా రాలేకపోవడం అనేది కాదు ఆశ్చర్యం. పోలీసులు దగ్గరుండి చేయించారు. అదే చాలా బాధాకరం అండి. ఇక్కడ జరిగిన దానికి వాళ్ళు ఎక్కడి నుంచో రావటం కాదు, దగ్గరుండి ఆరు గంటల పాటు ఈ యొక్క దారుణాన్ని వాళ్ళు చూస్తూ ప్రోత్సహిస్తూ ఇంకా కొంతమందిని లోపలికి పంపించి కూడా చేసినటువంటి మనం మీడియా ముఖంగా కొన్ని విజువల్స్ కూడా చూసాం. అంటే ఇవన్నీ ఎవరి కనుసన్నల్లో జరుగుతున్నాయి చెప్పండి? ఒక మాజీ మంత్రి గారిని ఇంత దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండంగా రాళ్ళు, కర్రలు, రాడ్లు ఆరు గంటల పాటు భయభ్రాంతులు చేసే విధంగా చేశారంటే మీ పంపించదలుచుకున్నారని నేను అడుగుతున్నాను. నడిబొడ్డున ఒక మాజీ మంత్రి ఇంటిని, ముఖ్యంగా దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులకి నేను ఒక ప్రశ్న దలుచుకున్నాను. పెమ్మసాని గారు కేంద్ర మంత్రి, పొన్నూరు ఎమ్మెల్యే గారు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు. మరి డైరెక్ట్గా ఆ యొక్క సన్నివేశంలో గల్లా మాధవి గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, వీళ్ళందరూ కలిసి ఒక కమ్మని కుట్ర వేశారు. అదన్నీ మాకు తెలుస్తున్నాయి. ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమిటి మీ ధైర్యం? నడిబొడ్డునున్నటువంటి ఒక కాపు నాయకుడు ఇంటి మీదకి వచ్చి మీరు దౌర్జన్యం చేసి మేము చాలా ధైర్యవంతులం అని చెప్పని అనుకుంటున్నారు. మీ ధైర్యం రావడానికి కానీ, మీరు అధికారంలో రావడానికి కానీ కాపులు సహకరించలేదని నేను చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నాను. మేము లేకుండా మీరు అధికారంలోకి వచ్చారా? గత నలభై ఏళ్లుగా ఈ యొక్క అవమానాలు, ఈ యొక్క ఇబ్బందులు మాకు రంగా గారు చనిపోయిన దగ్గర నుంచి కూడా ఇటువంటి దాన్ని పూర్తిగా క్లారిటీ ఇచ్చే విధంగా సిట్ తన రిపోర్ట్ ఇచ్చింది.
నాకు కొంచెం డౌన్ చేయి.
ఇది డైరెక్ట్గా సిట్ రిపోర్ట్ ఇవ్వలేదండి. ఎందుకంటే సిట్ ఎప్పుడూ కూడా ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే ఉంటుంది కాబట్టి దానిలో గత ప్రభుత్వం వాళ్ళు సిబిఐ వాళ్ళ దర్యాప్తును కూడా దానికి జత చేర్చి ఆ యొక్క రిపోర్ట్ని క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంత స్పష్టంగా వంద కోట్ల మంది మనోభావాల్ని రిపోర్ట్ అనేది సరిగ్గా రాకముందే ఎవరి మీదైనా కానీ ఇలాంటి దుష్ప్రచారం చేయటం అనేది చాలా చాలా బాధాకరం, అమానవీయం. మరి వచ్చిన తర్వాతైనా కానీ దాన్ని సమర్థించుకోవడానికి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వమే కానీ, మరి కూటమిలో ఉన్నటువంటి జనసేన ప్రభుత్వమే కానీ, ఇక భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఒక విధంగా లేదనే చెప్పుకోవాలి. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ దాటి ఒక్క మాట కూడా ముందుకు వెళ్ళరు. ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేసింది కాకుండా మీకు రాజకీయాలుగా ఏ లబ్ధి కావాలన్నా మిగతా విషయాలు తీసుకోవాలి కానీ ఇంతమంది మనోభావాలు, ఇన్ని కోట్ల మంది మనోభావాల్ని తీసుకుని మీరు ఇబ్బందులు పెడుతూ, అతి ముఖ్యంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడల్లో మీ సొంత రిపోర్ట్లు, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని కాదని సిబిఎన్ రిపోర్ట్ని ఫాలో అవుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిపోర్ట్. అంటే ఈ రాష్ట్రంలో